శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు ఉన్న ఊరు కన్న తల్లి. రచించిన వారు టివిఎల్ గాయత్రి గారు. కథ విందాము. మూడు రోజులుగా మద్రాసులో ఒకటే వాన. రోడ్లన్నీ జలమయం. వరద నీటిలో వీధులు వీధులు మునిగిపోయాయి. ఆందోళన పడుతూ ఉంది హారతి. చిన్న కిరాణా కొట్టు నడుపుకుంటున్న రేవంత్కి దిక్కు తోచడం లేదు. ఇంటి లోపలికి వరద నీరు వచ్చేసింది. చంటి పిల్లాన్ని పెట్టుకుని మంచం మీద కూర్చుంది హారతి. సామాన్లు నీటిలో తేలుతున్నాయి. ఆమె గుండె భయంతో దడదడలాడుతోంది. రేవంత్ది నెల్లూరు దగ్గర దుగ్గవోలు గ్రామం. తండ్రి శ్రీరాములు, తల్లి అనంతమ్మ. మూడు ఎకరాల పొలంలో వ్యవసాయం చూసుకుంటూ పొదుపుగా గడుపుకుంటారు శ్రీరాములు దంపతులు. రెండు బర్రెగొడ్లు ఉన్నాయి. వాళ్లకు ఇద్దరు పిల్లలు. కొడుకు రేవంత్, కూతురు భువన. భువన బిఏ బిఈడి పాస్ అయ్యింది. నెల్లూరులో టీచర్ ఉద్యోగం చేస్తున్న విజయ్కిచ్చి భువన పెళ్లి చేశాడు శ్రీరాములు. రేవంత్ అగ్రికల్చర్ బీఎస్సీ చదివి తండ్రితో పాటే వ్యవసాయం. రేవంత్కి సుళ్ళూరుపేటలో ఉండే హారతి సంబంధం వచ్చింది. పల్లెటూళ్ళలో వ్యవసాయం చేసుకునేవాణ్ణి నేను చేసుకోన్నాన్నా అంది హారతి తండ్రి వెంకట్రావుతో చిరాగ్గా. వెంకట్రావు సుళ్ళూరుపేటలో ఉన్న ఒక బట్టల షాపులో గుమాస్తా. హారతి కంటే పెద్దది శోభ. శోభ కాలేజీలో బిఏ చదివింది. శోభ పెళ్లి మద్రాసులో టైలర్ మోహన్తో జరిగింది. వాళ్లకొక మూడేళ్ల పాప. మోహన్ టైలర్గా పనిచేస్తున్న సొంత షాపు ఇల్లు ఉంది. అతని కింద నలుగురు పనివాళ్లు పనిచేస్తారు. పెళ్ళయ్యాక శోభ భర్త దగ్గర టైలరింగ్ నేర్చుకుని భర్తకు చేదోడు వాదోడుగా ఉంటుంది. హారతి ఇంటర్లో ఫెయిల్ అయ్యింది. చదువు మీద శ్రద్ధ లేదు. పోనీ హిందీ పరీక్షలకు కట్టు, హిందీ టీచర్గా ఉద్యోగం వస్తుందేమో అన్నాడు వెంకట్రావు. ఇంట్లో కూర్చుని బద్ధకంగా టీవీ చూసే హారతికి చిర్రెత్తుకొచ్చింది. వెధవ చదువు, ఎంత చదివినా బుర్రకెక్కదు, నాకు ఇంట్రెస్ట్ లేదు నాన్న తెగేసి చెప్పింది హారతి. కూతురికి సంబంధాలు చూస్తున్నాడు వెంకట్రావు. రెండేళ్లు తిరిగితే ఈ సంబంధం వచ్చింది. బాగుంది అనిపించింది వెంకట్రావుకి. పల్లెటూరి సంబంధాన్ని ఎవరు చేసుకుంటారు నాన్న? పేడ పిసుక్కుంటూ పిడకలు చేసుకుంటూ బర్రెగొడ్లను చూసుకోవటమేనా నా బ్రతుకు? ఈసడించుకుంది హారతి. వాళ్ళు కట్నం అడగలేదు, సొంత ఇల్లుంది. అబ్బాయి అగ్రికల్చర్ బీఎస్సీ చదివాడు. వ్యవసాయం బాగుంటే ఇంకో ఎకరా కొంటారేమో. నాకు బాగుంది అనిపించింది. ఆడపడుచు వాళ్ళు నెల్లూరులో ఉంటారు. ఆ అమ్మాయి టీచరు. పోరు పొచ్చం లేని సంబంధం. నెమ్మదైన వాళ్ళలాగా కనిపించారు. అయినా గొప్ప గొప్ప సంబంధాలు తేవటానికి నేనేమన్నా షావుకార్నా, గుమాస్తాని? నువ్వు కూడా ఆ టీవీ సీరియల్స్ చూడడం మానేసి కాస్త ఈ ప్రపంచంలోకి రా, పరిస్థితి అర్థం చేసుకో గట్టిగానే చెప్పాడు వెంకట్రావు. తండ్రికి ఏమీ చెప్పలేక అసంతృప్తిగా పెళ్లి కొప్పుకుంది హారతి. పెళ్ళయ్యాక రేవంత్ ఇంటికొచ్చింది హారతి. అత్త అనంతమ్మ కాయబారు మనిషి. తెల్లవారి లేచి బర్రెగొడ్లను చూసుకోవటం, పాలు తీసి పాలవ్యానొస్తే పోయటం, ఇంటి పని సరిపోతుంది. తండ్రి కొడుకులు పొలానికి పోతే సాయంత్రానికి వస్తారు. రాత్రిపూట కరెంటుంటుంది. పొలానికి వెళ్లి నీళ్లు పెట్టొస్తాడు శ్రీరాములు.
హారతికి అసలు ఆ పల్లెటూరు నచ్చలేదు. విసుక్కుంటూ నసుక్కుంటూ ఇంట్లో పనులు చేసేది. ఇంతకు ముందులా పొద్దస్తమానం టీవీ చూడ్డానికి లేదు. రాను రాను కోడలి ప్రవర్తన శ్రీరాములకి అర్థమయ్యింది. పట్నం పోకడలున్న పిల్ల, పోనీ కొడుకుని కోడల్ని నెల్లూరులో పెడితేనో, ఏదైనా వ్యాపారం పెట్టిస్తేనో, వ్యవసాయంలోనే పుట్టి పెరిగిన రేవంత్కి వ్యాపారం చేయటం ఎలా వస్తుంది? ఏం చేయాలో తోచడం లేదు శ్రీరాములకి. ఆలోచిస్తున్నారు తండ్రి కొడుకులు. ఈ లోపల పండగొచ్చింది. రేవంత్ హారతిలు సుల్లూరుపేటకొచ్చారు. అక్కడికి పిల్లలతో శోభ కూడా వచ్చింది. నువ్వే సిటీలో ఉంటావు, నీ పిల్లలకు మంచి కాన్వెంట్ చదువు చెప్పిస్తావు, నాకే ఉంది బురదలో పొర్లుతూ బతకటం, కళ్ళనీళ్లు పెట్టుకుంది హారతి. శోభకు చెల్లెలి బాధ అర్థమయ్యింది. పోనీ మీ ఆయన నొప్పించి మీరు కూడా మద్రాసు వచ్చేయండి, ఏదో ఒక పని చేసుకోవచ్చు. కానీ నువ్వు అనుకున్నట్లు సిటీలో అంత హాయిగా ఉండదు. అక్కడ ఉండే ప్రాబ్లమ్స్ అక్కడున్నాయి, మాకు కూడా కష్టాలుంటాయి. అన్నింటికీ సర్దుకుపోతూ ఉండాలి. పలకరించే దిక్కుండదు. ఉరుకుల పరుగుల బతుకులు, హాయిగా మాత్రం ఉండదు. సంపాదించింది అంతా ఆవిరైపోతుంది, ఖర్చులు ఎక్కువ. నేను నీకంటే స్థితిమంతురాలనైపోతానని నీకు ఏడుపు. మా ఆయనే బావలాగా సంపాదించలే అక్క అంది హారతి విసురుగా. శోభ టక్కున నోరు మూసుకుంది. మొత్తానికి తన మాట చెల్లించుకుని భర్తతో పాటు మద్రాసు చేరింది హారతి. అనంతమ్మ కళ్ళనీళ్లు పెట్టుకుంటూ ఉంటే, చూడు వాళ్ళు చిన్నపిల్లలు, కాస్త సరదాగా బ్రతకొద్దటే, మనలాగా మట్టిలో బతకమంటే ఎలాగా అంటూ ఓదార్చాడు శ్రీరాములు. తండ్రి దగ్గర కొంత డబ్బు తీసుకుని మద్రాసులో ఉండే చిన్న గల్లీలో కిరాణా షాపు పెట్టుకున్నాడు రేవంత్. మోహన్ కూడా రేవంత్కి కొంత డబ్బు సర్దాడు. అయితే మోహన్ వాళ్లకు దగ్గర్లో ఇల్లు దొరకలేదు రేవంత్కి. కొంచెం దూరంలో ఐదారు వీధుల అవతల తక్కువ బాడుగతో చిన్న ఇల్లు దొరికింది. సరిగ్గా రెండు గదులు, అందులోనే చిన్న వంటగది, అక్కడే బాత్రూం, తలుపు తెరిస్తే కామన్ వరండా. మొత్తం పది పోర్షన్లు. రోజు పొద్దున ఆరింటికి ఒక గంట మాత్రమే నీళ్లొస్తాయి. నీళ్లు అన్ని పోర్షన్ల వాళ్ళు పట్టి పెట్టుకోవాలి. ఒక్కోసారి అవి కూడా రావు. ఎండాకాలం మూడు రోజులకొక మారు నీళ్లు. ప్రతిదానికి డబ్బు పెట్టాలి. కిరాణా కొట్టు నడపడం రేవంత్కి కష్టంగా ఉంటుంది. తెలియని వ్యాపారం, షాప్ అద్దె, ట్యాక్స్లు, ఇంటి ఖర్చు పోను చేతిలో డబ్బులు మిగలటం కష్టమవుతోంది. మద్రాసులో ఎండలు విపరీతం, చెమట కారుతూ నీళ్ల కోసం కష్టం. అలాగే రేవంత్, హారతి ఒక సంవత్సరం నెట్టుకొచ్చారు. పిల్లవాడు పుట్టాడు. సులూరుపేట నుండి ఐదో నెల బాబుతో వచ్చింది హారతి. వచ్చిన నాలుగు రోజుల్లో వాన పట్టుకుంది. ఒక పూటలో భీకరంగా జడివానగా మారింది. బయటికి కదలటానికి లేదు. వరద నీళ్లు వరండా దాటొచ్చేశాయి. అన్ని సామాన్లు నీళ్లల్లో తేలుతున్నాయి. పిల్లవాణ్ణి పట్టుకుని బిక్కుబిక్కుమంటూ కూర్చుంది హారతి. ఎప్పుడు సుల్లూరుపేటలో కాని దొగ్గవోల్లో కాని ఇలా వరద చూడలేదు. ఎంత పెద్ద వానొచ్చినా ఒక్క గంటలో నేల పొడారిపోయేది. పిల్లవాడంటే తన దగ్గర పాలు తాగుతున్నాడు. ఇంకో రోజు వాన పడితే తమ గతేం కాను. కరెంట్ లేదు, ఫోన్ ఛార్జీ లేదు, చీకటి, దోమలు, కాలు కింద పెడదామంటే బురద.
నీళ్లు ఇంకా లోపలికొస్తున్నాయి. ఆ రాత్రి కాళరాత్రిలా గడిచింది. రెండో రోజు వీధిలోకి చూసి భయపడింది హారతి. పడవల్లో తిరుగుతున్నారు అధికారులు. ఎవరో స్వచ్ఛంద సంస్థ వాళ్లు పంచుతూ ఉంటే రేవంత్ ఆ నీళ్లలోనే వెళ్లి రెండు వాటర్ బాటిళ్లు తెచ్చాడు. ఇంకా నీళ్లొస్తుంటే అందరూ మేడ మీదకెక్కి కూర్చున్నారు. కడుపులో ఆకలి, నీరసం. పిల్లవాడికి కొంగు కప్పి కూర్చుంది హారతి. వాన పడుతూనే ఉంది. పిల్లవాడి తల తడిసిపోతూ ఉంటే దుఃఖం పొంగుకొస్తోంది హారతికి. చంటి బిడ్డకి ఏమన్నా అయితే ఊహ భయంకరంగా ఉంది. ఆమె మనసు దొగ్గవోరులో ఉంది. కర్మ ముసించి ఇక్కడికొచ్చింది. ఇక్కడ ఇంత నరకం ఉంటుందని తెలీదు. మంచిగా ఉన్న ఇల్లు వదిలేసి ఏదో బావుకుందామని వచ్చింది. ఇప్పుడు అనుకుని ఏం లాభం? పక్కనే ఉన్న రేవంత్ పిల్లవాణ్ణి పొట్టలో దాచుకున్నట్లు పొదుకుని కూర్చున్నాడు. సాయంత్రానికి వరద తీసింది. ఇంట్లోకొచ్చారు రేవంత్ హారతిలు. మామూలు పరిస్థితులు రావటానికి వారం పట్టింది. ఆ వారం రోజులు చంటి బిడ్డతో ఎలాగో బ్రతికారు భార్యాభర్తలిద్దరూ. షాపు దగ్గరికి వెళ్ళాడు రేవంత్. షాపు మునిగిపోయింది. దాదాపు రెండు లక్షల సరుకు నీటిపాలు. ముఖం వేళ్లాడేసుకుని ఇంటికొచ్చాడు. ఇంట్లో తండ్రి కనిపించాడు. ఇప్పుడే వచ్చాన్రా, టీవీలో వరద పరిస్థితి చూస్తే మీ గురించి భయం వేసింది. ఎలా ఉన్నారోనని. శ్రీమ శ్రీరాములు మాట ఇంకా పూర్తి కాలేదు. తండ్రిని చుట్టుకుని భోరుమన్నాడు రేవంత్. అక్క ఇల్లు కాస్త మెరకలో ఉండబట్టి మునిగిపోలేదు. పైగా డాబా ఇల్లు, అంత నష్టం లేదు. మా వీధే పూర్తిగా మునిగిపోయింది. పిల్లవాడితో ఇక్కడ ఉండటానికి భయం వేస్తోంది మావయ్య అంది హారతి. దుఃఖంతో ఆమె కంఠం వణుకుతోంది. పదమ్మా, ఊరికి పోదాం, అన్ని పరిస్థితులు చక్కబడితే మళ్లీ రావచ్చు అన్నాడు శ్రీరాములు అనునయంగా. ఇక్కడికి ఇంకెప్పుడూ రాము మామయ్య, ఇంత భయంకరంగా ఉంటుందని తెలీదు. మీరు ఊరికి వెళ్ళండి, ఇక్కడ అన్నీ చక్కబెట్టుకుని సామాన్ తీసుకుని ఒక వారంలో నేను వస్తాను అన్నాడు రేవంత్. ఆ రోజు ఎలాగోలా రైల్వే స్టేషన్కి చేరుకున్నారు మామా కోడళ్ళు. బిడ్డనెత్తుకుని సీట్లో జారిగిలబడి కూర్చుంది హారతి. ఆమె మనసుకిప్పుడు నిశ్చింతగా ఉంది. రైలు నెల్లూరికి బయలుదేరింది. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.